రాజకీయ మరియు సైనిక మార్గాల ద్వారా దాని సభ్యుల స్వేచ్ఛ మరియు భద్రతకు హామీ ఇవ్వడానికి 1949లో ఏర్పడిన అంతర్ ప్రభుత్వ సైనిక కూటమి. సామూహిక రక్షణ సూత్రం ఆర్టికల్ 5 ఆధారంగా ఒక సభ్యునిపై దాడిని అందరిపై దాడిగా పరిగణిస్తారు. 2026 నాటికి నాటోలో 32 సభ్య దేశాలు ఉన్నాయి. అక్షర క్రమంలో 32 నాటో సభ్య దేశాలు ఇక్కడ ఉన్నాయి. 1 Albania, 2 Belgium, 3 Bulgaria, 4 Canada, 5 Croatia, 6 check Republic చెకియా, 7 Denmark, 8 Estonia, 9 Finland 2023లో చేరారు. 10 ఫ్రాన్స్, 11 జర్మనీ, 12 గ్రీస్, 13 హంగేరీ, 14 ఐస్లాండ్, 15 ఇటలీ, 16 లాట్వియా, 17 లిథువేనియా, 18 లక్సెంబర్గ్, 19 మోంటెనెగ్రో, 20 నెదర్లాండ్స్, 21 ఉత్తర మాసిడోనియా, 22 నార్వే, 23 పోలాండ్, 24 పోర్చుగల్, 25 రొమేనియా, 26 స్లోవేకియా, 27 స్లోవేనియా, 28 స్పెయిన్, 29 స్వీడన్ 2024లో చేరారు. 30 టర్కీ టర్కియే, 31 యునైటెడ్ కింగ్డమ్ మరియు 32 యునైటెడ్ స్టేట్స్.